సాయి బంధువులందరికీ నమస్కారం. నిమోన్కర్ జీవిత చరిత్ర పార్ట్ త్రీ ఇప్పుడు చెప్పుకుందాం. శిష్యుడి పట్ల గురువుకు ఎంతటి ప్రేమ ఉందో శిష్యుడికి ఇచ్చే సేవను బట్టి గ్రహించవచ్చు. సాయి నిమోన్కర్ను తనకు కోశాధికారిగా ఎన్నుకున్నారు. సాయి ఒక సంస్థను కానీ ట్రస్ట్ను కానీ ఏర్పాటు చేశారని భక్తులు పొరపాటు పడరాదు. సాయి దక్షిణను పంచగా మిగిలిన డబ్బును నిమోన్కర్ దగ్గర ఉంచేవారు. పంతొమ్మిది వందల పదహారు నుంచి సాయికి దక్షిణ రూపంలో ధనం చాలా అధికంగా వచ్చేది. సాయి ఎంతోమంది భక్తులను దక్షిణను పంచినా ఇంకా కొంత ధనం మిగిలేది. ఈ మిగిలిన ధనాన్ని సాయి నిమోన్కర్ దగ్గర ఉంచి ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు వాటిని వినియోగించేవారు. సాధక, ఈ విధమైన బాధ్యతను గురువు అందరికీ ఇవ్వలేరు. ఎంతో పవిత్రత ఉంటే గాని, శుద్ధ సంస్కారవంతుడు అయితే గాని, ధనం పట్ల శిష్యుడికి కాంక్ష మోహం లేకపోతే గాని ఈ పనికి గురువు వినియోగించరు. నిమోన్కర్పై ఎంతో విశ్వాసం, ప్రేమ ఉండటం వల్లనే సాయి నిమోన్కర్కి ఈ బాధ్యత అప్పగించారు. గురువుతో శిష్యునికి గల బంధం, అనుబంధం శాశ్వతమైనవి. ఈ ప్రపంచంలో ఎందరిని ప్రేమించినా, ఎన్ని సమకూర్చుకున్నా, ఎన్ని మేడలు కట్టుకున్నా ఇవన్నీ కాలగర్భంలో కనుమరుగయ్యేవే. కేవలం గురువుతో గల ప్రేమ బంధమే శాశ్వతమైనది, పవిత్రమైనది. అందుకే భీష్ముడు ధర్మరాజుతో, రాజా, ఒక్క పరమాత్మయే తనవాడు, అతన్ని మించి వేరొకరు ఆత్మీయుడు ఎలా ఉండగలడు? మీరు సదా విశ్వసించి ఏ ఇతర విషయమును చింతన చేయరాదని తెలిపారు. దీనికి నిదర్శనమే నిమోన్కర్ జెండా. ఈ విషయం గురించి హేమాడ్ పంత్ ఇలా రాశారు. ప్రతి సంవత్సరం రెండు కొత్త పతాకాలు శాస్త్రీయంగా ఊరేగిస్తారు. మసీదు శిఖరానికి కడతారు. తర్వాత శాశ్వతంగా అక్కడే అమర్చుతారు. ఈ రెండింటిలో ఒకటి నిమోన్కర్ది, రెండవది దాము అన్నాది. ఈ రెండు పథకాలను పెద్ద ఎత్తున పతాకాలను పెద్ద ఎత్తున ఊరంతా ఊరేగిస్తారు. శిఖరాగ్రంలో ఎత్తుగా గాలికి ఇవి రెపరెపలాడుతూ ఎగురుతుంటాయి. ఆధ్యాత్మిక జీవితంలో సాధకులు గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు దంపతుల మధ్య పరస్పర అవగాహన, మంచి సామరస్యం ఉండాలి. లేనిచో సాధన చక్కగా సాగడం కష్టం. నిమోన్కర్ దంపతుల్లో కలిగిన భావ సంఘర్షణను సాయి ఎలా తొలగించారో హేమాడ్ పంత్ తెలిపిన ఒక అనుభవం వినండి. నానా భార్య బేలాపూర్కి వెళ్ళవలసి వచ్చింది. వారి కుమారుడు స్వల్పంగా జబ్బు పడ్డాడు. తన భర్తతో విచారణ చేసి ఆమె ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంది. తర్వాత ఎప్పటి మాదిరిగానే ఆమె బాబాకు విషయం చెప్పి అతని అనుమతి కోరింది. బాబా సరేనని చెప్పిన వెంటనే ఆ విషయం భర్తకు చెప్పింది. అలా ఆమె బేలాపూర్ వెళ్ళడానికి నిశ్చయం అయిపోయింది. కానీ నానా ఒక మాట అన్నాడు. ఆమె మర్నాడే తిరిగి రావాలని చెప్పాడు. అలా చెప్పటానికి నానాకు ఒక కారణం ఉంది. అందుకే ఆమెను వెళ్ళి వెంటనే తిరిగి రమ్మన్నాడు. ఆమె సందిగ్ధంలో పడిపోయింది. ఆ మర్నాడు పోలాన అమావాస్య పర్వం. ఆ రోజు కూడా అక్కడే గడపాలని ఆమె ఆశయం. కానీ నానా దానికి ఒప్పుకోలేదు. పైగా అమావాస్య నాడు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రయాణాలు చేయకూడదు, ఇది అశుభం అని శాస్త్రం చెప్తుంది. దీనితో ఆమెకి ఏం చేయాలో పాలుపోలేదు.
ఆమె బేలాపూర్కు వెళ్లకుండా ఉండలేదు. అలాగని భర్త మనసును కూడా నొప్పించలేదు. పతి ఆజ్ఞను ఉల్లంఘించిన దోషం కూడా అంటుకుంటుంది కదా. సరే, ఆమె ఏర్పాట్లన్నీ చేసుకుని బేలాపూర్కు బయలుదేరింది. బాబా లెండికి వెళుతున్నారు. బాబాను చూసి ఆమె ప్రణామం చేసింది. ఎక్కడికైనా ప్రయాణం చేసే ముందు భగవంతునికి నమస్కరించి ప్రయాణం నిర్విఘ్నంగా సాగాలని ప్రార్థించి బయలుదేరడం ఆనవాయితీ. షిరిడీలో కూడా ఈ సంప్రదాయాన్ని పాటించేవారు. కానీ అక్కడ సాయియే వారి దైవం. ఎంత తొందరగా ఉన్నా కనీసం బయలుదేరే ముందైనా వారు బాబా పాదాలకు నమస్కరించుకునేవారు. ఈ అలవాటు ప్రకారం బాబా సాటేవాడా ముందు క్షణకాలం నిలబడినప్పుడు ఆమె బాబా పాదాలకు నమస్కరించింది. నానాసాహెబ్ నిమోన్కర్ మరికొంతమంది పెద్దలు చిన్నలు బాబా దర్శనం కోసం అక్కడ వేచి ఉన్నారు. వారు కూడా బాబాకు నమస్కరించారు. వారందరి ముందు, అందులో విశేషంగా నానా సమక్షంలోనే బాబా సమయోచితంగా ఆమెతో ఒక మాట అన్నారు. ఆమె బాబా పాదాలపై తలపెట్టి నమస్కరించి వెళ్ళటానికి అనుమతిని అడిగినప్పుడు, వీలైనంత త్వరగా వెళ్ళు, మనసులో ఎంతమాత్రం చింత పెట్టుకోకు అని చెప్పారు. ఎలాగూ వెళుతున్నావు కాబట్టి బేలాపూర్లో నాలుగు రోజులు సుఖంగా తీరికగా ఉండు, అందరినీ కలుసుకో, అందరినీ పలకరించు, ఆ తర్వాతే షిరిడీకి తిరిగిరా అన్నారు. అలా బాబా ఆ మాటలు ఆమెకు ఊహించలేనంతగా మనశ్శాంతినిచ్చాయి. నిమోన్కర్ కూడా విషయం గ్రహించాడు. భార్యాభర్తలిద్దరూ సమాధానపడ్డారు. ఆధ్యాత్మిక జీవితంలో పరమశాంతిని పొందాలంటే ముందు శాంతిని పొందాలి. శాంతిని పొందాలంటే అశాంతి నుండి విడిపడాలి. భార్యాభర్తల మధ్య సామరస్యం, చక్కని అవగాహన ఉన్నప్పుడే ఆ అశాంతికి గురి కాకుండా ఉంటారు. అప్పుడే శాంతిగా సాధన చేయడం సాధ్యమవుతుంది. శాంతిగా సాధన చేసినప్పుడే పరమశాంతిని అందుకోగలుగుతారు. నిమోన్కర్ దంపతుల మధ్య అశాంతి ప్రవేశించకుండా ఉండేందుకే సర్వజ్ఞుడైన సాయి శ్రీమతి నిమోన్కర్ను నాలుగు రోజుల తర్వాత రమ్మని ఆమె కోరికను తీర్చడం జరిగింది. నిమోన్కర్ సాయి ఆజ్ఞను వినడం వల్ల ఆమెను వెళ్ళి రమ్మని సంతోషంగా అంగీకరించాడు.